Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఎప్పుడూ చేసే చికెన్ కంటే ఇలా చికెన్తో ఇలా ఈ ఫ్రై చేయండి. స్టార్టర్గా తినొచ్చు, రోటీస్ లేక్ బాగుంటుంది అండ్ రైస్ లేక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు వింటర్ కదా, ఇది పర్ఫెక్ట్ రెసిపీ. ఈ జలుబు దగ్గు ఇట్లా ఏమున్నా కూడా వెళ్ళిపోతుంది. పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక త్రీ ఆనియన్స్ని ఇలా చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఆనియన్స్ బాగా ఇలా గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇలా వస్తేనే ఫ్రై అనేది చాలా మంచి కలర్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక బాగా వాష్ చేసుకున్న చికెన్ పీసెస్ యాడ్ చేసుకోండి. చికెన్ పీసెస్ యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. లిడ్ పెట్టేసుకొని మీడియం హీట్లో కుక్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి ఆ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు చికెన్ కుక్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి పచ్చి వాసన రాకుండా చికెన్ చాలా మంచి టేస్టీగా వస్తుంది. ఇలా వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయి. ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. అండ్ చికెన్ కూడా చాలా మంచిగా కుక్ అయిపోతుంది. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది చికెన్ అనేది. సో ఇలా వాటర్ వెళ్ళి చికెన్ బాగా ఆయిల్లో రోస్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోండి లిడ్ పెట్టేసుకొని. సో ఒక ఫైవ్ మినిట్స్కి ఇలా వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఇలా చికెన్ పీసెస్ కూడా కొంచెం బ్రౌనిష్ కలర్లో వస్తాయి. అండ్ ఇప్పుడు one spoon ginger garlic paste add చేసుకోండి, one spoon turmeric powder and చిటికేడు చెక్క లవంగాల పొడి యాడ్ చేసుకోండి. టేస్ట్కి తగినంత సాల్ట్. ఇందులో చిల్లీ పౌడర్ యాడ్ చేయము, మనకి ఏ స్పైసీనెస్ కావాలని పెప్పర్ పౌడర్ నుంచే రావాలి. అండ్ లాస్ట్లో కొన్ని చిల్లీస్ యాడ్ చేస్తాము. ఇక్కడ నేను two spoons pepper powder add చేశాను, మీ స్పైస్ లెవెల్ బట్టి. అండ్ వన్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ రోస్ట్ చేసుకోండి, అంతే సరిపోతుంది. అండ్ ఇది వన్ మినిట్ రోస్ట్ అయ్యాక ఇందులో బాగా బాయిల్ చేసుకున్న వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది అండ్ కర్రీ కలర్ కూడా చేంజ్ అవ్వదు, జల్దీ కూడా కుక్ అయిపోతుంది. చికెన్ అనేది ఎక్కువ టైం తీసుకోదు. ఇలా వాటర్ యాడ్ చేశాక సాల్ట్ చెక్ చేసుకోండి. సో ఇది మీడియం హీట్లో ఈ వాటర్ అన్ని ఎవాపరేట్ అయిపోయే వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు లిడ్ పెట్టేసుకొని. సో ఫైవ్ మినిట్స్ తర్వాత చెక్ చేసుకోండి. ఇలా వాటర్ అన్నీ ఇమిరిపోయి ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఒక వన్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేసుకోండి.
ఇంకా ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. అండ్ ఆల్సో చిల్లీస్ కూడా స్లిట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవి యాడ్ చేశాక ఒక టూ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కరివేపాకు అండ్ చిల్లీస్ లాస్ట్లో వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రై అనే కాదు, మనం చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు కూడా ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఇవన్నీ యాడ్ చేశాక లిడ్ పెట్టేసుకొని టూ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. పెప్పర్ చికెన్ ఫ్రై అనేది రెడీ. సో అంతే guys, taste and delicious chicken pepper fry ready. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ట్వంటీ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా కాదు. ఇంట్లో ఉన్న పౌడర్సే, పెప్పర్ పౌడర్ ఇంట్లోనే ఉంటుంది, జీరా పౌడర్ ఇంట్లోనే ఉంటుంది. ఇంక మనం సపరేట్గా ప్రిపేర్ చేసుకోని అవసరం లేదు. ఇలా ట్రై చేయండి, చాలా మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకలాగే చికెన్ చేసుకుంటే బోర్ కొడుతుంది కదా మనకు కూడా. సో ఇలా పెప్పర్ ఫ్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ప్లెయిన్గా స్టార్టర్ లాగా తినచ్చు, లేకుంటే ఇలా రైస్తో తినచ్చు, లేకుంటే రోటీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా ఛానల్లో కంటెంట్ కానీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం guys. Thanks for watching. Bye.